డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సన్నిహితుడు, Janasena party programme committee chairman Kalyanam Siva Srinivasarao Andhra Pradesh state police housing corporation chairman గా ప్రమాణ స్వీకారం మంగళగిరిలోని డీజీపీ కార్యాలయం పక్కన ఉన్న ప్రైమ్ హిల్ క్రైస్ట్ లో APSPHCL కార్యాలయంలో సోమవారం నాడు అట్టహాసంగా జరిగింది. కార్యాలయ పరిసర ప్రాంతాలతో పాటు జిల్లా వ్యాప్తంగా హోర్డింగ్లు, బ్యానర్లతో అభిమానులు చేసిన సందడి ఆకాశాన్ని తాకింది. ముందుగా కుటుంబ సభ్యుల సమక్షంలో పూజా కార్యక్రమాలు నిర్వహించి హోంమంత్రి Anitha, MLC Haribabu, APMS IDC chairman Chillapalli Srinivasarao ఇతర ప్రముఖుల సమక్షంలో జరిగిన ప్రమాణ స్వీకారోత్సవాన్ని తన తనయుడు అమెరికా నుంచి వీడియో కాన్ఫరెన్స్ లో వీక్షించడం పలువురిని విశేషంగా ఆకర్షించింది. ఈ సందర్భంగా ప్రముఖులు శ్రీ కళ్యాణం శివ శ్రీనివాసరావు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ వారి సేవలు రాష్ట్రాభివృద్ధికి మరింత దోహదపడాలని ఆకాంక్షిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో janasena పార్టీ నాయకులు జొన్నా రాజేష్, శవాకుల కోటేష్ బాబు, చిట్టెమ్మ అవినాష్, అంబటి తిరుపతిరావు, బడే కోమలితో పాటు వేలాది మంది జనశ్రేణులు, కూటమి నేతలు పాల్గొన్నారు.
ఓం మమాగ్నే వర్చో విహవేశ్వస్తు వయంద్రేంధ
ద్వారా మమ కార్య ఆటంక నివృత్తి ద్వారా గతవత్సలే
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం
గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చ.
సంబంధించిన కార్యక్రమాలకు మరియు ఆ సంస్థ యొక్క సర్వతోముఖాభివృద్ధికి ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా నా బాధ్యతలను చిత్తశుద్ధితో నిర్వహిస్తాను.
హౌసింగ్కి కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్కమ్ వచ్చేటట్టుగా పీపీపీ మోడల్ ఏదైనా ఇవ్వాలన్నది ఒక ఆలోచన చేస్తున్నామంటే దాన్ని బట్టి మేము చేస్తాం. ఈ మోడల్ పోలీస్ స్టేషన్స్ అనే పదం మీరు ఎప్పుడు వినుంటారు చెప్పండి కరెక్ట్గా కదా? కాబట్టి మధ్యలో 5 సంవత్సరాలు గ్యాప్ వచ్చింది. మేము 2014 నుంచి 19 వరకు model police stations pilot project కింద చాలా పోలీస్ స్టేషన్ కట్టాం. హౌసింగ్ కార్పొరేషన్ వాళ్ళే కట్టారు. ఎందుకంటే మమ్మల్ని అప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు మమ్మల్ని తీసుకెళ్లి జైల్లో పెట్టిన చేబ్రోలు పోలీస్ స్టేషన్ అంటే మోడల్ పోలీస్ స్టేషన్లే. మేము చూసాం అవన్నీ వెళ్ళి. అప్పుడు మేము అనుకున్నాం అనమాట, ఆహా మేము కట్టిన పోలీస్ స్టేషన్స్లో మళ్ళీ మమ్మల్ని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. కాబట్టి మళ్ళీ మేము వచ్చిన తర్వాత మోడల్ పోలీస్ స్టేషన్స్ కట్టాలి అనుకున్నాం. మళ్ళీ మేమేంటంటే ఒక ఇయర్లీ ప్లాన్ వేసుకుంటాం. ఒక జాబ్ చార్ట్ లాగా ఎలాగైతే ఉంటుందో అలాగ ఒక ఇయర్లీ క్యాలెండర్ పెట్టుకుంటాం. ఈ టైప్ ఇక్కడ వీళ్ళు ఇవి ముందు రెడీగా చేయాలి అలాగే చేసుకుంటాం అనమాట. అలా ఒక ప్లాన్ ప్రకారం.
Number of construction, DGP office కానీ, టెక్ పార్క్ కానీ, తర్వాత కొన్ని యూనివర్సిటీస్ కానీ, పోలీస్ స్టేషన్స్ కానీ ఇవన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేశారు. మేడం గారు చెప్పినట్టు తర్వాత 5 ఇయర్స్ గ్యాప్ తర్వాత ఏంటంటే మధ్యలో ఎక్కడ కూడా డెవలప్మెంట్స్ అనేవి జరగలేదు. ఇప్పుడు మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి రాబోయే రోజుల్లో సుమారు దగ్గర దగ్గర 1200 కోట్ల దాకా వర్క్స్ రెడీగా ఉన్నాయి. ఆ వర్క్స్ అన్ని మనం ఫుల్ఫిల్ చేసి ఈ 2 ఇయర్స్లో నిన్న సిస్టర్ని కలిసినప్పుడు అదే అడిగాను, కుర్చీలో కూర్చోవటం కాదు, 2 సంవత్సరాలు ఉండటం కాదు, ఈ 2 ఇయర్స్లో కూడా మన మార్క్ అనేది చూపించాలి. పోలీస్ వ్యవస్థలో మనం ఎంత ఎన్నెన్ని వర్క్ చేయగలుగుతామో చూపించాలి, నాకు మీరు సహకరించాలని చెప్పి నేను కోరాను. దానికి మేడం కూడా యాక్సెప్ట్ చేశారు. అలానే రేపు జరగబోయే ఈ వర్క్స్ అన్నిటికి కూడా మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మన గౌరవ హోమ్ మినిస్టర్ గారు Anitha గారు, తర్వాత సిబ్బంది ఏదైతే ఈ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్లో ఉన్న ముఖ్యమైన సిబ్బంది ఉందో వాళ్ళందరి సహకారంతో తప్పకుండా నేను ఎటువంటి ఏ చిన్న తప్పు చేయకుండా డెఫినెట్గా నేను అనుకున్నది అనుకుంటూ టార్గెట్ 2 సంవత్సరాలు పూర్తి చేస్తానని మీ యొక్క సహకారం కూడా కావాలని చెప్పేసి మీ అందరి సమక్షాన్ని కోరుకుంటున్నాను.